Hi friends, welcome to SSR BULLS CHANNEL అండి. ఫ్రెండ్స్, గురజాల గ్రామం, గురజాల మండలం, పల్నాడు జిల్లాలో జరుగుతున్నటువంటి new category విభాగానికి వచ్చినటువంటి జత అండి. ఈ జత చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ జత వచ్చేసరికి RR BULLS అండి. డి రోహన్ బాబు గారు, హైదరాబాదు, తెలంగాణ స్టేట్ వారి అండి.
అన్న, ఒకసారి మాకు స్టేటస్.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, ఈ జత వచ్చేసరికి డి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారి కేటగిరీ గిత్తలు అండి. new category గిత్తలు. రేపు జరిగేటటువంటి new category విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. రీసెంట్గా జరిగిన కారంపూడి పందెంలో మంచి బహుమతి అనేది కైవసం చేసుకున్నటువంటి జత అండి ఇవి. మంచి కాంపిటీషన్ జత ఫ్రెండ్స్. మన ఛానల్ నుంచి లైవ్ కూడా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ లైవ్లోకి వచ్చి వీక్షించండి. డాలస్ నుంచి లైవ్ ఉంటుంది. Thank you for watching friends.